NIZAMABAD నగరంలో జరుగుతున్న గణేష్ శోభాయాత్రకు భారీ భద్రత ఏర్పాటు చేశారు. సిపి కల్మేశ్వర్ ఆధ్వర్యంలో ఈ యొక్క భద్రతా పర్యవేక్షణ కొనసాగుతుంది. ఆయన ఆదేశాల మేరకు NIZAMABAD ACP వెంకటరాజారెడ్డి ఆధ్వర్యంలో ఈ యొక్క భద్రత అనేది కొనసాగుతుంది. ఒక్కసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎట్లా జరుగుతూ ఉంది?
ప్రశాంతంగా ఈరోజు నిమజ్జనాలు జరుగుతూ ఉన్నాయి. మార్నింగ్ నుంచి కూడా ఏదైతే సార్వజనిక్ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళది ఉందో ఇప్పుడే ఒక పదిహేను నిమిషాల కింద స్టార్ట్ అయింది. ఇది దాదాపు ఆరు కిలోమీటర్ల దూరం వెళ్ళి రాత్రి పన్నెండు గంటల వరకు ప్రొసెషన్ కంప్లీట్ అవుతుంది. దానికి సంబంధించిన అన్ని బందోబస్తు ఏర్పాట్లు మేము చేసాం.
టోటల్ ఎంతమంది ఫోర్స్ ఉన్నారు, ఎట్లా
ఫోర్స్ ఈ ప్రొసెషన్తో పాటు మొత్తం ఒక వంద యాభై మందిని ఈ ప్రొసెషన్తో పాటు ఇచ్చాం. ఇది కాకుండా సెన్సిటివ్ ప్లేసెస్లో ఎక్కడెక్కడైతే చౌరస్తాలు ఉన్నాయో ప్లస్ అవన్నీ కూడా పికెట్లు పెట్టాం.
అవసరం ఉన్నదో అక్కడ? ఓకే, టోటల్ ఎన్ని విగ్రహాలు ఉన్నాయి సార్? ఇప్పటివరకు ఎన్ని నిమజ్జనం అయి ఉంటాయి ఏంటి అసలు
ఓన్లీ టెన్ పర్సెంట్ అయినా ఈరోజు మొత్తం NIZAMABAD సబ్ డివిజన్ సంబంధించి పదిహేను వందలు ఉన్నాయి.
టోటల్
దాంట్లో ఒక వన్ ఫిఫ్టీ వరకు అయి ఉంటాయి. The maximum అన్నీ కూడా అన్నీ కూడా ఎయిట్ నైట్ ఎయిట్ తర్వాతనే స్టార్ట్ అవుతాయి. ఎయిట్ నుంచి మార్నింగ్ సిక్స్ లోపల కంప్లీట్ అవుతాయని అనుకుంటున్నాం మేము అంతా.
ప్రొసెషన్ ఇప్పుడు ఎక్కడెక్కడ పాయింట్లు పెట్టారు అంటే నిమజ్జనానికి సంబంధించింది వాళ్ళకు అనుమతి ఎట్లా ఇస్తున్నారు? ఏ సైజు వరకు ఎక్కడ వేయాలి ఏంటి?
అదేం లేదండి, ఆల్రెడీ ఎవరైనా అట్లేం లేదు.
మూడు ఫీట్ల విగ్రహాల వరకు ఉన్నాయి.
లోకల్ ఏవైతే వాళ్ళు రెగ్యులర్గా పాండ్స్లో వేసుకునేది ఉందో అది కంటిన్యూ ఉంది. అది కాకుండా బోర్గాం దగ్గర కానీ లేదంటే మనము వినాయకుల బావి కానీ అక్కడ అరేంజ్మెంట్స్ ఆల్రెడీ చేసాము. ఇవన్నీ కాకుండా బాసర్ ఎప్పుడైతే ఏ విధంగా చేస్తామో బాసర్లో ఈసారి పెద్ద ఎత్తున ఏర్పాట్లన్నీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, సిపి గారి ఆధ్వర్యంలో చేసాము. అవి కాకుండా ఈసారి అడిషనల్గా బాసరకు సంబంధించి గోదావరి ఉమ్మెడలో ఈసారి మనం సపరేట్గా క్రేన్స్ పెట్టడం జరిగింది. అక్కడ అన్నీ కూడా రూట్ కానీ అన్నీ కూడా అరేంజ్మెంట్ చేసాము.
ఇప్పుడు ట్రాఫిక్ దారి మళ్లింపు కూడా అంటే భారీ విగ్రహాలు జాన్కంపేట వద్ద రైల్వే లైన్ ఉంది కదా, ఎలక్ట్రిసిటీ దారి మళ్లింపు ఎట్లా అది
ఆల్రెడీ అందరికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇన్ఫార్మ్ వాళ్ళందరికీ చెప్పడం జరిగింది, ఇబ్బందులు ఏం జరుగుతాయి, దానివల్ల మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఏవైతే ఎయిట్ ఫీట్ అండ్ ఎబవ్ ఉన్నాయో అవన్నీ కూడా దుబ్బా నుంచి ఈ బైపాస్ మార్గం ద్వారా మాక్లూరు నుంచి వెళ్ళాలని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేశాము.
బైపాస్ మార్గంగా?
వాళ్ళు కూడా అర్థమైంది, అందరూ కూడా కోఆపరేట్ చేస్తున్నారు. మళ్ళొకసారి మీ అందరితో మీ తరపున అందరికీ విన్నవించేది ఏంటంటే అర్థం చేసుకోండి, అక్కడ వెళ్ళి మళ్ళీ మీరు స్ట్రక్ అయిపోయి గణేష్ని దించి నెట్టుకొని ముందుకు వెళ్ళడం అనేది అంత బాగుండదు. కాబట్టి మీకు ఇచ్చిన ఏదైతే రూట్ ఉందో మాక్లూరు దాస్ నగర్ నుంచి వెళ్ళమని అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు యూత్కు మీరు ఇచ్చే పిలుపు ఏంటి ఈరోజు జరగబోయే కార్యక్రమం మొత్తం కూడా? శాంతియుతంగా.
యూత్ ఇది ఇది జాయస్ అంటే అందరము కూడా మనం ఎంజాయ్ మోడ్లో చేసుకునేది. ఆ ఎంజాయ్ మోడ్ అనేది మన వరకు ఉండాలి, ఇంకొకళ్ళకి ఇబ్బంది పెట్టే విధంగా ఉండొద్దు. మన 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 ఫెస్టివల్ అనేది ఇంకొకళ్ళకి ఎంబరాసింగ్ సిచ్యువేషన్ ఫేస్ చేసేదానికి ఇంకొకళ్ళకి ఇబ్బంది పెట్టే విధంగా ఉండదు. అది ఎప్పుడు ఆలోచించుకోవాలి. మనము ఎంజాయ్ అనేది ఇంకొకళ్ళకి ఇబ్బంది కాకుండా అది ఫెస్టివల్ను ప్రశాంతంగా ఉత్సాహంగా జరుపుకోవాలని కోరుతున్నాం.
Thank you. ఓవరాల్గా శాంతియుతంగా జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాము. ఇప్పటికీ కూడా ప్రజలందరూ కూడా సహకరిస్తున్నారు. రాత్రి వరకు కూడా ఈ రకంగానే కొనసాగుతుందని ఏసీపీ చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో Srinivas, K six news, Nizamabad.